ఫంక్షన్కి ఈ ర్యాగింగ్ బాగుంది. ఈ ఫంక్షన్కి హాజరైన తెలుగు సినిమా అభిమానులకి, Vishwak Sen గారి అభిమానులకి, ఇందా నుంచి అటు నుంచి అరుస్తున్నారు తారక్ గారి అభిమానులకి, అందరికీ కూడా చాలా, ఎందుకంటే నీ అమ్మ హాలీవుడ్లో తీస్తుంటే ఇంటర్స్టెల్లార్ తీస్తున్నారు, మనం ఏంట్రా ఇంట్లో సెల్లార్లో తీసేస్తున్నాం సినిమాలో అనిపిస్తుంది. అలాంటప్పుడు వచ్చిన ఆన్సర్ తెలుగు సినిమా నుంచి Gaami. ఎందుకంటే లాస్ట్ మంత్ అంతా మలయాళం సినిమాలను మనం మల్టీప్లెక్స్లు ఎక్కడున్నా పరిగెత్తుకుని ఎంజాయ్ చేసాం. అబ్బా వాళ్ళు సూపర్ విజువల్స్ రా, సూపర్ కాంటెంట్ రా, సూపర్ పెర్ఫార్మెన్స్ రా అని. ఆ కాంటెంట్, ఆ విజువల్స్, ఆ పెర్ఫార్మెన్స్ అన్నీ కలిపితే మన తెలుగు సినిమా పరిశ్రమ నుంచి వచ్చింది Gaami. సో ఇలాంటి సినిమాలు అరుదుగా వస్తాయి, వచ్చినప్పుడు ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే 6 నెలలు డేట్లు అయితే, 6 నెలలు డేట్లు లేట్ అయిపోతేనే అబ్బా నా సినిమాతో నా కనెక్షన్ అయిపోయింది అనుకున్న వ్యక్తులుండే ఇండస్ట్రీలో 6 సంవత్సరాలు ఆయన హార్డ్ వర్క్కి, ఆయన ప్యాషన్కి, ఆయన కమిట్మెంట్కి, ఆయన డెడికేషన్కి Vishwak Sen గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాం. ఎందుకంటే విద్యాధర్ ఆయన విజువల్స్, ఎందుకంటే ఆయన పటుత్వం తెలుస్తుంది విజువల్స్లో, ఆయన శక్తి సామర్థ్యాలు తెలుస్తున్నాయి. ఆ విజువల్స్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. లాస్ట్లో ఆ లైన్ అలా దూకే షాట్ చూస్తుంటే అబ్బా మనం ఎప్పుడెప్పుడు బాక్స్ ఆఫీస్ అలా తెరుస్తారా, మనం అలా దూకి టిక్కెట్లు తీసుకుందాం అని తెలుస్తుంది. సో ఈ Gaami అనేది ఒక విజువల్ ఎక్స్ట్రాగోంజా. సో ఈ సినిమాకి యువి క్రియేషన్స్ వారు అండగా నిలవటం, అలాగే మిత్రుడు తమ్ముడు అయిన ధీరజ్ మొగిలినేని డిస్ట్రిబ్యూషన్ చేయటం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అలాగే మన తెలుగుంటి అమ్మాయి Chandini Chowdary గారు ఆమె ప్రతిభా పాఠవాలను ప్రదర్శిస్తూ ఈ సినిమాని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళటం చాలా చాలా ఉంది. ఎందుకంటే ఇది వీక్ డే కాదు, వీక్ డే కాకపోయినా పీక్లో మీ కేరింతలు ఉన్నాయంటే ఈ సినిమా మీద ఉన్న లవ్. సో ఈ శివరాత్రి బాక్స్ ఆఫీస్ దగ్గర నవరాత్రిని తలపించాలని, Gaami సినిమా ఒక బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకో 2-3 రోజులు పంచులే రాసుకున్నట్టున్నాం, ఒక నిమిషం ఉన్నాను.
అలాగే ఈ సినిమా ట్రైలర్ చూస్తుంటే నాకు కొన్ని గుర్తొచ్చాయి, అవి చెప్పేస్తున్నాం. జపాకుసం సంకాశం కాశ్మీయం మహాదిత్యం తమోగ్నం సర్వపాపగ్నం ప్రణతో దేవాకరం ఆదిత్య సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభాష రాహువేతన హర హర మహాదేవ శంభో శంకర. సో ఇలా మన ట్రెడిషన్ని, మన కల్చర్ని ఎలివేట్ చేసే సినిమాలకి ఏమైనా సరే మనం ముందు రోజు ఉండి మార్నింగ్ షో టికెట్ కొంటున్నారా లేదా? కొంటున్నారు కదా. సో ఈ శివరాత్రికి మన తెలుగు సినిమా నుంచి వస్తున్న గామిని అందరం బ్లాక్ బస్టర్ చేద్దాం. Thank you, thank you so much.